పాలకుర్తి మండల కేంద్రంలో గత రెండు రోజులుగా విదేశాలకు ఉన్నత విద్య కోసం, జాబ్స్ కోసం వెళ్లిన వారి డేటా సేకరించి వారి తల్లిదండ్రులకు వాట్సాప్ కాల్ చేస్తూ మీ పిల్లలు డ్రగ్స్ మరియు గంజాయి రేవ్ పార్టీలో యాక్సిడెంట్ కేసులో చిక్కుకున్నారని, వారిని అదుపులోకి తీసుకున్నామని, మాకు కొంత అమౌంట్ అకౌంట్లో వేస్తే వారిని తప్పిస్తామని నమ్మబలికి వారి అకౌంట్లో డబ్బులు లక్షలకు లక్షలు వేయించుకోగా అసలు విషయం తెలుసుకుందామని వారి పిల్లలకు ఫోన్ చేస్తే మేము బాగానే ఉన్నామని తల్లిదండ్రులకు తెలుపగా మోసపోయామని బాధితులు పాలకుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుడు నంగనూరి సోమన మాట్లాడుతూ, మా అబ్బాయి ఉన్నత చదువుల కోసం విదేశాలకు కొద్ది రోజుల క్రితం వెళ్ళగా ఆదివారం ఆగస్టు పద్దెనిమిదవ తేదీన నాకు nine two three four seven five four nine three six one six డిపిపై అనే నెంబర్ నుండి చాలాసార్లు వాట్సాప్ కాల్స్ వస్తుంటే ఎవరిని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడగా, నేను సిఐడి ఆఫీసర్ను మాట్లాడుతున్నాను, మీ అబ్బాయి ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేశారని మా అబ్బాయి ఏడ్చినట్టు బాధపడుతూ మాట్లాడినట్టు రికార్డు వినిపించగా అతని ఆ కేసు నుండి తెప్పియాలంటే వెంటనే మా అకౌంట్లో డబ్బులు వేయాలని, లేకుంటే మీ అబ్బాయిని షూట్ చేస్తామని చెప్పగా అబ్బాయి తల్లిదండ్రులు ఈరోజు ఆదివారంన అకౌంట్లో ఇరవై ఎనిమిది వేలు ఉన్నాయని, బ్యాంకులు కూడా బంద్ ఉన్నాయని చెప్పినా కూడా ససేమిరా అనడంతో మా స్నేహితులు బంధువులకు కాల్ చేసి నా ఫోన్ పేలో డబ్బులు వేయించుకుని అతని నెంబర్కు మిగతా ఎనభై వేల రూపాయలు పంపించమని మొత్తం ఒక లక్ష రూపాయలు వేయక మళ్ళీ ఫోన్ చేసి ఇంకో లక్ష రూపాయలు వేయమని అనడంతో మా అబ్బాయికి వెంటనే కాల్ చేసి మాట్లాడగా తను నేను బాగానే ఉన్నానని, కొద్ది రోజుల క్రితం మా స్నేహితులకు కూడా ఇలాగే కాల్ చేసి డబ్బులు చేస్తున్నారని అనడంతో మోసపోయామని తెలుసుకుని వెంటనే స్థానిక పాలకుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని తెలిపారు.
కిందికి అనుకో ఒకసారి, పైగా ఇంకా కిందికి, అంతేనా?
అంతే.
మొత్తం ఏం పేరు వచ్చింది? వివేక్ కుమార్.
వివేక్ కుమార్ గిరి గిరి
ఓకే,
ఫస్ట్ బాబాయ్తోనే స్టార్ట్ అయింది ప్రాబ్లం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎప్పటి నుంచి వచ్చినాయి ఇవి నెంబర్లు?
ఒకటే రోజు, అదే రోజు.
ఉమ్. వచ్చి సరిపోతుందా?
ఒక్క నిమిషం ఆగన్నా జరుగు.
Eighteenth eighth two thousand twenty four last Sunday WhatsApp call C B I అని చెప్పని వచ్చింది, ఈ వేరే ఇంటర్నేషనల్ కాల్ వచ్చి మీ నాగమల్ల సోమేశ్వర్ అంటే నేనే అని చెప్పిన. మీ అబ్బాయి మణికంఠ అంటే అవునని చెప్పిన. మీ అబ్బాయి ఎక్కడ ఉందంటే యూఎస్లో ఉంటాడని చెప్పిన. చెప్పంగానే మీ అబ్బాయి ఇక్కడ ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేసిండు, అమ్మాయి సీరియస్గా ఉంది, ఆ అమ్మాయిని హాస్పిటల్ అడ్మిట్ చేయాలి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చి కేసు పెడతా అని చెప్పి అన్నారు. కాకపోతే ఇప్పుడు ఆ కేసు పెట్టకుండా చేయాలంటే ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేయడానికి ఒక ఎయిటీ టూ థౌజండ్ మీరు ఎంబడే ఇప్పుడు ఫోన్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి, హాస్పిటల్ అడ్మిట్ చేస్తాము, లేకపోతే మీ అబ్బాయిని కేసు పెడితే మీ అబ్బాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది, లేకపోతే షూట్ చేస్తాము అది ఇది అని చెప్పని బెదిరించింది. బెదిరిస్తే మా అబ్బాయి వాయిస్ లెక్కనే ఏడిచినట్టు నాకు వాయిస్ వినిపించింది. నేనే కావచ్చు అనుకుని నా అతనితో సరే నా దాంట్లో ఒక ముప్పై ఉంటే వేరే వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురు అడిగి మొత్తం ఎనభై రెండు వేలు కొట్టాను, ఎనభై ఎనిమిది వేలు కొట్టాను. కొట్టగానే ఇంకా ఇంకా టూ ల్యాక్స్ కొట్టు, ఇంకా అడ్మిషన్ అడ్మిట్ అడ్మిట్ మాత్రమే, ఇంకా ట్రీట్మెంట్కు డబ్బులు కావాలి, టూ ల్యాక్స్ ఇప్పుడు ఇమీడియట్ కొత్తవా కొత్తవా అని చెప్పి బెదిరించి ఇలా సండే బ్యాంకులు బంద్, ఇలా అన్ని షాప్స్ బంద్, అమౌంట్ ఇప్పుడు కష్టం అని చెప్పంటే వాడు లేకపోతే ఇప్పుడు ఆయన ఉంది, ఇప్పుడు నువ్వు కానీ కొట్టకపోతే మేము షూట్ చేస్తామని చెప్పని బెదిరిస్తే నాకు ఏం తెలియదు. నా ఫోన్ వేరే ఫోన్ రాకుండా నేను వేరే ఫోన్ చేయకుండా మొత్తం నన్ను ట్రాక్లో పెట్టింది. ట్రాక్లో పెట్టి మా మిస్సెస్ జనగాం పోయింది. ఆమె జనగాం పోయి ఆమె తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత ఇట్లా అని చెప్పని చెప్తే వాడిని నేను పోయేటప్పుడు ఫోన్ చేస్తే వాడు ఇంట్లో పడుకున్నాడు వా అని చెప్పని మా వాళ్ళు ధైర్యంగా మా వాళ్ళకి ఫోన్ చేసేసరికి ఫోన్ రింగ్ అయింది. ఎత్తింది. ఎత్తినాక ఎక్కడ ఉందంటే రూమ్లో ఉన్నా అని చెప్పన్నాడు. అప్పుడు ఇలా డాడీ ఫోన్ చేసి ఇట్లా పైసలు యాక్సిడెంట్ చేసామని చెప్పండి, డబ్బులు కొట్టించుకున్నారని చెప్పంటే ఫాల్ట్ అని చెప్పని మా వాడు ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడిన అప్పుడు కట్ చేసి కట్ చేసి నేను పోలీస్ స్టేషన్ పోయి సైబర్ క్రైమ్కు కేసు అప్లై చేశాను.
ఉంటాను.
ఇలాంటి నాలాగా ఎవరు మోసపోకూడదు, అందరూ అలాంటివి ఉండాలి అంతే.
ఫిర్యాదు చేయండి.
ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్.